Pushpa one two పుష్పనా అంటే స్పెషల్ ఫ్లైట్లు అన్నా. ఇవన్నీ నాకెందుకే ప్రెస్ మీట్ పెట్టే ముందు ఆడేదో వాక్కుంటే ఇవన్నీ నాకు ప్రెస్ మీట్ నేను పెడుతుంటే అవన్నీ సోదంతా నాకు పెడతావు. అసలు అలా కాదబ్బా. ఏ ఇప్పుడు ఏంటి నువ్వు అసలు వాళ్ళ తరపున వచ్చి ఇక్కడ నువ్వు వకాలత్ పుచ్చుకుని మాట్లాడు. చూడు, జకీర్ కూడా చెప్పి లింక్ తీసుకుని లైవ్ పెట్టుకున్నా నుంచి ఒకసారి తీసుకోండి తీసుకోండి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. దేశం కండువా వేసుకుని ఉన్నాడు, మరి దీన్ని ఏమనాలని అడుగుతున్నా. లో మధ్య రాజమండ్రి పరువు తీసే ఒక సన్నాసి ఒక అతను ఉన్నాడు. నేను గతంలో కూడా చెప్పా, ఈవీఎం ఎమ్మెల్యే అనుచరుడు రెడ్ హ్యాండెడ్గా గతంలో వాయిస్ రికార్డుతో దొరికాడు. అతను Rajahmundry city M L A, Rajahmundry city president Telugu Desam పార్టీకి. అతను పార్ట్ వన్ అయింది, మళ్ళీ అది వచ్చింది, మళ్ళీ దాన్ని బొకాయించేసి నా వాయిస్ కాదు అది ఏ మార్ఫుడు, టెక్నాలజీ మార్ఫుడు. ఈయనేమో మజ్జిరాంబాబు అనే వ్యక్తి ఏం చెప్తాడనంటే ఈ వాయిస్ నాది కాదని డైరెక్ట్గా చెప్తాడు. ఈవీఎం ఎమ్మెల్యే ఏం చెప్తాడనంటే ఆ వాయిస్ అతందే, కాకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మాడ్యులేషన్ చేసి మతలబులు చేసి మసిపూసి మారేడుగా చేశారని అంటాడు. ఇది దీని ఇది కాక రెండో ఆడియో మరి బయటకు వచ్చింది ఇవాళ. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజంగా పరిణామాలు చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యము బ్రతికి ఉన్నట్టు కనబడట్లే. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వము దేనికుందో కూడా ఇవాళ అర్థం కాని పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ప్రధానంగా ఒక్క అంశము, ఇవాళ ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వము ఇమీడియట్గా రాజీనామా చేసి పక్కకు తప్పుకోవాలి ఈ ప్రభుత్వం. ఎందుకు చెప్తున్నానంటే కాశీబుగ్గ శ్రీశైలంలో తొమ్మిది మంది మరణాలకి శ్రీకాకుళంలో తొమ్మిది మంది మరణాలకి కారకులైంది ఈ ప్రభుత్వం కాదా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇదేమి ఒక్క ఘటన కాదు. తిరుపతిలో వైకుంఠ ఏకాదశి రోజు జరిగింది, సింహాచలంలో చందనోత్సవం రోజున జరిగింది. వైకుంఠ ఏకాదశిలో ఆరుగురు చనిపోయారు, చందనోత్సవంలో ఎనిమిది మంది చనిపోయారు. ఇవాళ కాశీబుగ్గ శ్రీకాకుళంలో తొమ్మిది మంది చనిపోయారు. అంటే ఈ అంతటికి కారణాలు ఎవర్రా అంటే కేవలం సాక్షాత్తు ఈ ప్రభుత్వం మటుకే అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. మళ్ళీ వాళ్ళు చెప్తా ఉన్నారు, డిఫెన్స్ డిఫెండ్ చేసుకుంటా ఉన్నారు, అది ఒక ప్రైవేట్ టెంపుల్, ఇది ప్రభుత్వానికి ఏం సంబంధం ఉంది, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి సంబంధం లేదని. నేను అడుగుతా ఉన్నా, ప్రభుత్వానికి సంబంధం లేనప్పుడు అసలు ఈ ప్రభుత్వము పరిపాలన ఎందుకు పరిపాలించాలా అని అడుగుతున్నా. ఒక విలేజ్లో నలభై యాభై వేలు జనాభా ఉన్న విలేజ్లో ఒక పదిహేను ఇరవై వేలు మంది ఒక దేవాలయానికి ప్రజలు భక్తులు వస్తున్నారని అంటే మరి ప్రభుత్వానికి బాధ్యత లేదండి? ఒక క్లోజ్డ్ సర్క్యూట్లో ఇరవై వేల మంది భక్తులు టెంపుల్కి వస్తున్నారని అంటే పోలీస్ డిపార్ట్మెంట్ అలర్ట్ కాదండి? ఆ మాత్రం జ్ఞానం లేదా? మాకు పర్మిషన్ పెట్టలేదు, ఇది ఏమన్నా పెళ్ళా తీసుకెళ్ళి ఇన్విటేషన్ ఇవ్వడానికి? అంటే మాకు ఆహ్వాన పత్రిక రా పత్రిక రాలేదు కాబట్టి మేము వెళ్ళలేదు అని చెప్తారా? అసలు పోలీస్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తూ ఉంది? గాడిదలు కాస్తా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఇంతమంది చనిపోవడానికి కారకులు ఎవరు? ఈ ప్రభుత్వం కాదా? మళ్ళీ హుటాహుటిన అక్కడికి వెళ్ళిపోతున్నారు. అసలు ఎస్ఓపి ఏముంది మీకు? ఒక సిస్టమ్ ఏముంది? ఇదే రాజమండ్రి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చనిపోవడానికి కారకులు చంద్రబాబు నాయుడు గారు కాదండి? కేవలం మీడియా పబ్లిసిటీ గురించి జరిగింది. ఇవాళ చెప్తా ఉన్నారు, కాశీబుగ్గ క్షేత్రంలో అక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో ఎవరైతే ఆ గుడి కట్టించ కట్టించిన వ్యక్తి ఉన్నాడో పాపం ఆయనకి తొంభై సంవత్సరాలు ఎంతో ఉంది, తొంభై ఐదు సంవత్సరాలు, ఆయన పైన కేసు కట్టారు, బాగానే ఉంది. పండు ముసలి ఆయన పైన కేసు కట్టారు, బాగానే ఉంది. వీళ్ళు చేతులు దులుపుకుంటా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇదే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆరుగురు చనిపోయారు, దానికి చైర్మన్ ఎవరండి? బిఆర్ నాయుడు గారు. ఆయన పైన కేసు కట్టారా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. రెండో అంశము, సింహాచలం క్షేత్రము లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి చైర్మన్ ఎవరండి? అశోక్ గజపతిరాజు గారు. ఆయన పైన కేసు కట్టారా ఈ ప్రభుత్వము అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.
అది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి కదా, దానికి ప్రభుత్వం తాలూకా చైర్మన్లు ఉన్నారు కదా, ఇద్దరు చైర్మన్ల పైన కట్టని కేసు ఈ పండు ముసలాయన తొంభై తొంభై సంవత్సరాలు ఉన్న వ్యక్తి పైన కేసు కట్టారని అంటే ఈ ప్రభుత్వం తాలూకా నిజస్వరూపం ఏంటనేది బయటపడతా ఉంది. ఇది చాలక దానికి ప్రజల యొక్క దృష్టిని మరలించడానికి నిన్న మాజీ మంత్రి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు. అంటే ప్రజలు ఎక్కడ దీని గురించి డిస్కషన్ చేసి ప్రభుత్వాన్ని ఎక్కడ ప్రశ్నిస్తారు అని వెంటనే అటెన్షన్ డైవర్షన్ చేయడానికి జోగి రమేష్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. ఏమని దేనికి అరెస్ట్ చేశారా అని అంటే ఆయన మద్యం కేసులో, దొంగ మద్యం దాంట్లో ఆయన నిందితుడు అని చెప్పి ఆరోపణలు చేసి అరెస్ట్ చేశారు. నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, ఒక నిందితుడు ఎవరైతే ఈ జనార్దన్ రావు అనే ఒక వ్యక్తిని అక్యూజ్ని పట్టుకున్నారో ఆయన మాట్లాడిన మాటలు కూడా చాలా ట్విస్ట్లు ఉన్నాయి. నన్ను రాజకీయాల్లోకి లాగుతున్నారు, నాకు ఏ సంబంధం లేదు, దీంట్లో ఏ రాజకీయాలకి సంబంధం లేదని ఆఫ్రికాలో ఉన్నప్పుడు ఆయన స్టేట్మెంట్ ఇస్తాడు. ఇక్కడ ఇండియాకు వచ్చిన వెంటనే మొత్తం మార్చేస్తారు, మార్చేసి జోగి రమేష్కి సంబంధం అని. నేను ఇదే జనార్దన్ రావు సాక్షాత్తు ప్రధానమంత్రి గారే సూత్రధారి, లేకపోతే ఇంకొక ముఖ్యమంత్రి సూత్రధారి అని ఈ జనార్దన్ రావు అనే వ్యక్తి అక్యూజ్ చెప్తే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారా? అసలు మీ దగ్గర ఉన్న కాంక్రీట్ ఎవిడెన్స్ ఏది? అసలు ఎవిడెన్స్ ఏది? అంటే అతను నోటుకొచ్చిన మాటలు ఏదైతే చెప్తాడో వాళ్ళని తీసుకొచ్చి అరెస్టులు చేస్తారు. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతా ఉన్నా. మరి ఇందులో మొత్తం ఈ అన్నాటికి కాన్స్పిరేటరు, మొత్తం కాన్స్పిరసీని మొత్తం అంతా కూడా నడిపించిన వ్యక్తి అదే చిత్తూరు జిల్లాకు సంబంధించిన జై చంద్రారెడ్డి. ఆయన మీ తాలూకా ఎమ్మెల్యే క్యాండిడేట్, మీ తాలూకా ఎమ్మెల్యే క్యాండిడేట్ మీరు బీఫామ్ ఇచ్చి ఆయన్ని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నుంచోబెట్టారు. ఆయన్ని ఎక్కడ ముట్టుకోరు. మరి అదే ఆయన నియోజకవర్గానికి సంబంధించి ఆయన స్థాన బలంలోనే ఈ దొంగ మద్యం అంతా కూడా తయారు చేస్తూ ఉంటే ఆయన ఎందుకు టచ్ చేయలేదండి? ఆయన ఎందుకు పట్టుకోలేదండి? ఆయన బామ్మర్దిని ఎందుకు పట్టుకోలేదండి? అంటే ఏ రకమైన సంబంధాలు లేని జోగి రమేష్ని అరెస్ట్ చేస్తారా? నేను ఇవాళ ఒకటే ఫోటో చూపిస్తాను. ఎవరైతే ఈ జనార్దన్ రావు అనే వ్యక్తి ఉన్నాడో చంద్రబాబు నాయుడుతో దిగాడు డైరెక్ట్గా. ఆయన చెప్తాడు చంద్రబాబు నాయుడు గారితో నాకు సత్సంబంధాలు ఉన్నాయి అని చెప్తే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తారా ఈ పోలీస్ డిపార్ట్మెంట్? ఇదిగోండి అక్కడ నేరుగా కనబడతా ఉంది.
ఆ కనబడే ఫోటోలో దేశం కండువా వేసుకుని ఉన్నాడు. మరి దీన్ని ఏమనాలని అడుగుతున్నా. మధ్య రాజమండ్రి పరువు తీసే ఒక సన్నాసి ఒక అతను ఉన్నాడు. నేను గతంలో కూడా చెప్పా, ఈవీఎం ఎమ్మెల్యే అనుచరుడు రెడ్ హ్యాండెడ్గా గతంలో వాయిస్ రికార్డుతో దొరికాడు. అతను Rajahmundry city M L A, Rajahmundry city president Telugu Desam పార్టీకి. అతను పార్ట్ వన్ అయింది, మళ్ళీ అది వచ్చింది, మళ్ళీ దాన్ని బొకాయించేసి నా వాయిస్ కాదు అది ఏ మార్ఫుడు, టెక్నాలజీ మార్ఫుడు. ఈయనేమో మజ్జిరాంబాబు అనే వ్యక్తి ఏం చెప్తాడనంటే ఈ వాయిస్ నాది కాదని డైరెక్ట్గా చెప్తాడు. ఈవీఎం ఎమ్మెల్యే ఏం చెప్తాడనంటే ఆ వాయిస్ అతందే, కాకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మాడ్యులేషన్ చేసి మతలబులు చేసి మసిపూసి మారేడుగా చేశారని అంటాడు. ఇది దీని ఇది కాక రెండో ఆడియో మరి బయటకు వచ్చింది ఇవాళ, ఒకసారి అది కూడా పెట్టమ్మా. రెండో ఆడియో కూడా ఒకసారి వినండి. ఈయన వ్యక్తి అంటే ఇతని పేరు కిలపర్తి శ్రీ, తెలుగుదేశం పార్టీకి.
హలో సార్ చెప్పండి. చెప్పండి.
అదే నిన్న ఆడిని మేము కూర్చున్నాం, ఎవరు మనవాళ్ళనే పదహారులు, నేను మధ్య రాంబాబు, మా వస్తాడు మొదలు మేక రమేష్ వాళ్ళు మీ అంతా.
ఓకే. ఉమ్, ఉమ్.
ఎమ్మెల్యే గారితో ఎమ్మెల్యే గారికి అమౌంట్ ఏదో సెట్ చేసి మొత్తం మీద మాట్లాడుకుని పది రూపాయలు పెంచి ఆడటం ఎలా అన్నది బాగా చూస్తాను ఆయన అన్ని.
ఆ, ఆ.
మనం ఇప్పుడు మనిషికి ఒకటి నలభై చేస్తున్నాం, ఒకటి చేస్తున్నాం, చాలా మంది ఇచ్చారు
ఆ, ఎంతండి? ఒకటి
నలభై.
నలభైయా? పెరిగిందండి.
అంటే మనం ఇప్పుడు మళ్ళీ ప్రెస్ వాళ్ళకి ఇవ్వాలి, డిపార్ట్మెంట్కి ఏం చేయాలన్నది లెక్కలు ఉంటాయి. మనం భయపడట్లేదు.
అదే.
నేను నువ్వు వంద రూపాయలు స్టాండ్ మీద రాసుకుని మనం ఏమనుకున్నా అన్ని అది ఎమ్మెల్యే దగ్గర పెట్టండి.
ఆ, ఆ, అంతే.
ఇరవై మందితో మాత్రం మాట్లాడించి ఎమ్మెల్యేతో దగ్గర పెట్టి అది చేద్దాం అన్నాడు.
అదే అండి, అదే.
ఈయన ఏమంటున్నాడంటే లక్షా నలభై వేల రూపాయలు షాప్కి ఆయనకి ఎమ్మెల్యేకి మామూలు ఇవ్వాలంట. అంటే ముప్పై తొమ్మిది షాపులు ఉన్నాయి రాజమండ్రి సిటీ రూరల్లో. ఈ ముప్పై తొమ్మిది షాపులకు సంబంధించి ఎన్ని లక్షల రూపాయలు నెలకు వస్తా ఉన్నాయో ఒకసారి వినండి.
అది కొద్దిగా మీరు పది పదకొండు టైం కొద్దిగా మేక రమేష్ పంపించేస్తారా?
ఆ, సరే అండి, నేను ఏదో టైంలో తీసుకొస్తాను.
ఇది ఈ వ్యక్తి ఈయనండి క్యాండిడేట్, సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఫోటో. ఈయన ఈవీఎం ఎమ్మెల్యే. ఈయన మాట్లాడాడు. ఫస్ట్ ఏమో పార్ట్ వన్ అయిపోయింది మధ్య రాంబాబు, ఈయన పార్ట్ టూ మొన్నే జరిగింది. ఆ మాత్రం సిగ్గుశరం లేదండి. అంటే విచ్చలవిడిగా బరి తెగించేసి, ఇదిగోండి ఇది ఒక్కసారి ఇది చూడండి. ఈయన పార్ట్ వన్ ఈయన పార్ట్ టూ, ఇతనేమో ఎమ్మెల్యేకి బంధువు అంట. బ్యాక్ రా. వీళ్లే ఓ పక్కన మద్యం సిండికేట్లు నడుపుతూ ఉన్నారు, వీళ్లే దొంగ మద్యము తయారు చేస్తూ ఉన్నారు, వీళ్లే రేట్లు నిర్ణయించుకుని అమ్మే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. డైరెక్ట్గా నిస్సిగ్గుగా జరుగుతూ ఉంటే ఓ పక్కన జోగి రమేష్ని ఎలా అరెస్ట్ చేస్తారండి? అసలు అర్థం కాని అంశము. ఇక్కడ సాక్షాత్తు స్థానికంగా రాజమహేంద్రవరం నగరం ప్రతిష్ట మట్టి కొలిపే విధంగా, దిగజార్చే విధంగా ఈవీఎం ఎమ్మెల్యే వాళ్ళ అనుచరులు వీళ్ళందరూ కూడా చేస్తూ ఉంటే ఇంత దారుణాతి దారుణంగా అసలు తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ప్రభుత్వము ఎందుకు యాక్షన్ తీసుకోదండి? ఎందుకు ఈ ఈవీఎం ఎమ్మెల్యేని సస్పెండ్ చేయకుండా ఎందుకు ఉపేక్షిస్తూ ఉన్నారు? నేరుగా జరుగుతూ ఉంది, డైరెక్ట్గా జరుగుతూ ఉంది. మొన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మజ్జి రాంబాబు చేశాడు. ఇప్పుడు వాళ్ళ మాజీ కార్పొరేటరు, ఎమ్మెల్యే ఒక సమీప బంధువు
హలో హలో సార్, చెప్పండి.
లేదు.
చెప్పండి.
డైరెక్ట్గా చేస్తూ ఉన్నాడు. ఇలా కలెక్షన్లు చేస్తూ ఉంటే ఏం చేస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం? నెలకి లక్ష నలభై వేల రూపాయలు ఈవీఎం ఎమ్మెల్యేకి ముడుపులు ఇవ్వాలంట. మళ్ళీ ఆయన అడుగుతా ఉన్నాడు, అవతలాడు పెంచారండి రేట్ అని అడుగుతా ఉన్నాడు. అంటే నేను ఇలా ప్రెస్ మీట్లు పెడతా ఉంటే రేట్లు పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట ఈవీఎం ఎమ్మెల్యేకి. ఇదొక ఆదాయం, ఇదొక ఆదాయం. నేను చెప్తా ఉన్నా, హెచ్చరిస్తా ఉన్నా, ఇవాళ ప్రజలు తిరగబడే రోజుల దగ్గరికి వచ్చాయి. ఇలా నేరుగా ఇసుక సిండికేట్లు, మద్యం సిండికేట్లు, స్పా వ్యాపారాలు, గంజాయి, బ్లేడ్ బ్యాచ్ వీరంగం చేస్తూ ఉన్నారు. రాజమహేంద్రవరాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. మరి భ్రష్టు పట్టిస్తూ ఉంటే ఇంకా ప్రభుత్వం ఎందుకు ఉపేక్షిస్తూ ఉంది? నేను నిజంగానే చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి వీళ్ళిద్దరికీ కనుక చిత్తశుద్ధి ఉంటే ఇమ్మీడియట్గా ఈవీఎం ఎమ్మెల్యేని పార్టీ నుంచి సస్పెండ్ చేయండి, ఆదిరెడ్డి శ్రీనివాస్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయండి, ప్రభుత్వము తాలూకా యాక్షన్ తీసుకోండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ శాసనసభ్యులు, ఇలాంటి వాళ్ళ ప్రజా ప్రతినిధులు, ఎందుకంటే ఇలాంటి వాళ్ళు నేరుగా డైరెక్ట్గా ఓపెన్ మార్కెట్లో చేసినట్టు డబ్బులు కలెక్షన్లు చేస్తూ ఉంటే అసలు ఆ ప్రభుత్వం యంత్రాంగం ఏం చేస్తూ ఉంది?
అతనేమో పార్ట్ వన్లోనేమో ఆ వ్యక్తి నా వాయిస్ కాదంటాడు. ఈవీఎం ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి ఆదిరెడ్డి శ్రీనివాస్ ఏం చెప్తున్నాడు అని అంటే, ఆ వాయిస్ అతనిది అయినప్పటికీ అయినప్పటికీ ఏ వలన మాడ్యులేషను అని బుకాయించే కార్యక్రమం చేస్తాం. అసలు ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాం? నేరుగా నేను నేను చెప్తా ఉన్నానండి, మాజీ మంత్రి జోగి రమేష్ని మీరు అరెస్ట్ చేశారు. ప్రస్తుత ఎమ్మెల్యే వాళ్ళ బంధువు, సమీప బంధువు, మాజీ కార్పొరేటర్ వాయిస్ నేరుగా దొరికింది. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రాజమండ్రి నియోజకవర్గాన్ని ఆయన వాయిస్ దొరికింది. దీనిపైన మీరు ఎందుకు దర్యాప్తు చేయట్లేదు? ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఈ వాస్తవాలు కాదా? నేను అడుగుతా ఉన్నా, ఎందుకు మీరు యాక్షన్ తీసుకోవట్లేదు? ఇప్పుడు మీ ప్రభుత్వమే ఉంది, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ వాయిస్ మాడ్యులేషన్, ఆ వాయిస్ ఏదైతే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్స్కి పంపించి ఆ వాయిస్ అతందా కాదా ఎందుకు నిర్ధారించారని అడుగుతా ఉన్నా. ఇప్పుడు తీసుకెళ్ళి ఇక్కడ మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర సాక్షాత్తు నితిన్ గడ్కరీ గారు వచ్చి ఫౌండేషన్ స్టోన్ శిలాఫలకం వేస్తే ఆ శిలాఫలకాన్ని ఈవీఎం ఎమ్మెల్యే వాళ్ళ అనుచరులు వచ్చి బద్దలు కొట్టారు. దానిపైన మేము కంప్లైంట్ ఇచ్చాం, దానిపైన కేసు లేదు. ఆయన పోస్టర్ పైన ఒక ఎస్సీ బాలిక పైన రేప్ జరిగింది అని అక్కడ ఉన్న మహిళలు డైరెక్ట్ డైరెక్ట్గా ఆ హాస్టల్ ఎదురుగుండా అందరి పోస్టర్ పైన పేడ కొడితే దానిపైన మా అందరిపైన కేసులు, పదమూడు పద్నాలుగు మంది పైన కేసులు. ఇదా ప్రజాస్వామ్యం అంటే? ఇంత దారుణమా? ఇవాళ ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మీరు రాజమండ్రి నుంచి ఈ లిక్కర్ మాఫియా ఏదైతే జరుగుతూ ఉందో ఇక్కడి నుంచే మీరు ప్రారంభించండి. యాక్షన్ తీసుకోవడం ఇక్కడి నుంచే ప్రారంభించండి. నారా లోకేష్ గారికి చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, ఇక్కడి నుంచి మీరు యాక్షన్ తీసుకోండి. మీ పార్ట్నర్ అయిన పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్తా ఉన్నాం. ఇక్కడ రాజమండ్రి శాసనసభ్యుడు నియోజకవర్గాన్నే కాదు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నాడు. ఈ ఆడియో టేపులు ఇవన్నీ వింటా ఉంటే సిగ్గేస్తూ ఉంది కూడా. ఇలాంటి వ్యక్తిన రాజమండ్రి ప్రజలు ప్రజాప్రతినిధి కింద ఎన్నుకున్నది అని ఇంత దారుణంగా చేస్తూ ఉంటే అసలు ఇంకా ఎందుకు ఉపేక్షిస్తున్నారో అర్థం కాని అంశం కింద ఇవాళ కనబడతా ఉంది. ఇవాళ కేవలము డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. ఆ డైవర్షన్ పాలి పాలిటిక్స్లో నిన్న జోగి రమేష్ని అక్రమంగా అన్యాయంగా ఏ రకంగా అయితే అరెస్ట్ చేశారో డైవర్షన్ చేసి, ఇవాళ డైరెక్ట్గా దొరికినాయి. మరి దొరికినప్పుడు ఎందుకు యాక్షన్ తీసుకోరని అడుగుతా ఉన్నా. దీనిపైన చిత్తశుద్ధితో పనిచేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా.
ఏమండి ఒక్కటండి, ఇవాళ వీళ్ళు కనీసం నైతికత ఉందండి, కనీసం సిగ్గుందండి? ఒక పక్కనేమో జోగి రమేష్ని అరెస్ట్ చేస్తారా? అతను ఎవడో కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు అక్యూజ్డ్. ఆ అక్యూజ్డ్ కూడా డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారితో ఫోటో ఉంది, ఆ తెలుగుదేశం కండువాతో. ఆ అక్యూజ్డ్ మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చేయకపోతే ఏం చేస్తాడు? ఆయన తీసుకొచ్చి జోగి రమేష్ని అరెస్ట్ చేశారు ఆ కన్ఫెషన్ ఇచ్చాడని. మరి ఇవాళ డైరెక్ట్గా వాయిస్ రికార్డులే దొరుకుతూ ఉన్నాయి. ఆ వాయిస్ రికార్డ్ ఒరిజినల్ రికార్డు కూడా ఉంది, అది కూడా పెట్టిస్తాను బయట, కంగారు ఏం లేదు. ఇవన్నీ కూడా హైకోర్టులో కూడా ప్రైవేట్ కేసు వేస్తాము. దీన్ని యాక్చువల్గా సుమోటోగా తీసుకుని పోలీసులు కూడా కేసు కట్టాలి. ఈ ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తాము. దీనికి తగిన యాక్షన్ తీసుకోకపోతే పోలీసుల పైన కూడా ప్రైవేట్ కేసు వేయడం కూడా జరుగుతుందని కూడా సందర్భంగా తెలియపరుస్తాను.
సార్, జాతీయ రహదారి మీద ఉన్న ఆ షాప్కి సంబంధించి మాకు జీవో ఉంది, కార్పొరేషన్ పరిధిలో పెట్టుకోవచ్చని వాళ్ళు అంటారు. మన దగ్గర ఉన్నది ఏంటి? జాతీయ రహదారి దగ్గర పెడితే ఎలాంటి ప్రమాదాలు జరిగితే మొన్న చూసాం మనం. అక్కడ వాళ్ళు ఫ్రెండ్ షాపుల దగ్గర, మామూలు షాపుల దగ్గర, జాతీయ రహదారుల దగ్గర షాపులు ఉండడం వల్ల ఎంత ప్రమాదకర పరిస్థితులు అనేది ప్రపంచం అంతా, దేశం అంతా.
అంటే ఇప్పుడు ఒకటండి, కార్పొరేషన్ లిమిట్స్లో ఒకవేళ నేషనల్ హైవేలో ఉన్నప్పటికీ కూడా దాంట్లో కూడా కొంత అంబిగ్విటీ ఉంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఏంటంటే ప్రభుత్వము తగు నిర్ణయాలు తీసుకోవాలి. నేషనల్ హైవే పైన ఏవైతే వెహికల్స్ వెళ్తూ ఉంటాయి అక్కడ ఆపి లిక్కర్ కొనుక్కుని వెళ్ళిపోతారు. మరి లిక్కర్ కొనుక్కుని వెళ్ళినప్పుడు యాక్సిడెంట్స్ జరగవండి,
ఆడ చచ్చేది పర్లేదండి, మిగతా అందరిని చంపేస్తారు కదా.
యాక్సిడెంట్ జరగవండి. ఈ రకమైన ఘటనలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా కూడా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. దీనిపైన కూడా మీరు చెప్పింది కూడా వ్యాలిడ్ పాయింట్. నేషనల్ హైవేస్ పైన వైన్ షాప్స్ అనేవి కూడా ఉండేదానికి లేదు. ఖచ్చితంగా దీనిపైన కూడా ఒకవేళ మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేస్తాము. ఒకవేళ వాళ్ళు యాక్షన్ తీసుకొని అంశంలో ఖచ్చితంగా హైకోర్టుని అప్రోచ్ అవుతాం.
సార్,
Sir, off the off the record ఏంటంటే మీరైతే ఖండిస్తున్నారు ఆ, ఈ సిండికేట్ దాని గురించి, అందులో మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు వాళ్ళు. ఏంటి, పాత్రికేయులకు కూడా డబ్బులు ఇస్తున్నాము అన్నట్టుగా.
చాలా మందికి అందలేదని మా వాళ్ళు అంటారు.
ఇప్పుడు అది మేము మేము ఖండించాలి అలాగే
ఆ దళారు ఎవరో తెలియదు.
అండ్ నేను ఒకటి ఒక అంశం చెప్తున్నా, ఒక అంశం అయితే క్లియర్గా చెప్తున్నా.
ఎలాబరేట్ గా చెప్తున్నాడు. ఆ, వాడు అందులో మీరు చెప్పిన వాయిస్ లో కూడా ఉన్నారు.
మీడియా కూడా మీడియా కూడా మీ పాత్ర మీరు పోషించండి. డైరెక్ట్గా రెడ్ హ్యాండెడ్గా దొరుకుతున్నప్పుడు అది ఏఐ మాడ్యులేషను లేకపోతే గ్రాఫిక్స్ అని మిమ్మల్నే మళ్ళీ కూర్చోబెట్టి ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు.
వాయిస్ వాయిస్
మొన్న మొన్న ప్రెస్ మీట్లో కూడా మీరు చూస్తే మద్యం సిండికేట్ వాళ్ళేమో పైన ప్రెస్ మీట్ పెట్టడమా, కిందనేమో అదే బిల్డింగ్లో కిందనేమో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అక్కడ ప్రెస్ మీట్ పెట్టడమా, అంటే ఇక్కడే అర్థమైపోతుంది. ఇప్పుడు డైరెక్ట్గా ఎమ్మెల్యే వాళ్ళ పిఆర్ఓనే మద్యం సిండికేట్ ప్రెస్ మీట్ ఉందని మీ ప్రెస్ వాళ్ళందరికీ కూడా మెసేజ్లు పంపిస్తారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నాము? ప్రెస్ వాళ్ళు ప్రశ్నించాలి, ఏమయ్యా మీరు మమ్మల్ని ప్రెస్ మీట్లకు పిలుస్తున్నారు, మీరు చెప్పిందల్లా వినడానికి మీ కంటికి మేము ఎలా కనబడుతున్నామని మీరు ప్రశ్నించాలన్నా, ప్రశ్నించాలి.
రాసాం కదండి, ఆ పది రూపాయలు పెంచారని కూడా మేమే రాసాం మీకన్నా ముందుగా.
ఆహా, సిగ్గు లేకోకుండా డైరెక్ట్గా ఎమ్మెల్యే పిఆర్ఓ ఎలా పెడతాడండి? అంటే మద్యం సిండికేట్ పిఆర్ఓ, ఎమ్మెల్యే పిఆర్ఓ ఇద్దరు ఒకటేనా? ఇద్దరు ఒకటేనా? అంటే దాన్ని బట్టి అర్థం అవుతుంది కదా. ఈసారి ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మీరు అడగండి, ఏమయ్యా మీ పిఆర్ఓ మాకు మెసేజ్ పెడతా ఉంటాడు రెగ్యులర్గా, మద్యం సిండికేట్ వాళ్ళు పిఆర్ఓ కూడా మీ పిఆర్ఓనే మద్యం సిండికేట్ ప్రెస్ మీట్ ఉందని పెట్టాడు, దీనికి ఏం సమాధానం చెప్తారు? మీ పిఆర్ఓని ఎందుకు తొలగించారా లేదా, లేకపోతే మీ సమక్షంలోనే మీరు చెప్తేనే అతను చేశాడా? ప్రశ్నించండి.
మేము ప్రశ్నించడం ఏంటంటే అవి రాస్తేను పది రూపాయలు పెంచారని యథేచ్ఛగా రాసాం సిండికేట్.
ఆహా, ఇంత ఓపెన్గా డెలిబరేట్గా మీ ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు గో ఇక్కడ డైరెక్ట్గా ఇది చెప్తా ఉన్నారు, వాళ్ళకి ప్రెస్ వాళ్ళకి ఉంది లేకపోతే డిపార్ట్మెంట్కి ఉంది, డైరెక్ట్గా చెప్తా ఉన్నాడు.
అది వాడు ఏదో లెక్కలు జమా ఖర్చులాగా ప్రెస్ వాళ్ళకి ఎంత
మళ్ళీ స్టాంప్ పేపర్ల మీద రాసుకోవాలి.
ఒప్పందం అండి.
ఇందులో ఇంకొక అంశం కూడా, వీళ్ళ పార్టీ సభ్యుడే బర్ల బాబురావు గారు అనుకుంటా, ఆయన పెట్టిన ఫేస్బుక్లో మాట్లాడినవి కూడా ఉన్నాయి. డైరెక్ట్గా ఆయనే పెడతా ఉన్నాడు. ఆయన మీ పార్టీకి సంబంధించిన వ్యక్తే కదా, అతను చెప్పేది నిజమా? మరి అతను చెప్పేది నిజాలైతే, పోనీ అతను చెప్పే అబద్ధాలైతే మీ పార్టీ తాలూకా ఖండన ఎక్కడ ఉంది? మీ పార్టీ తాలూకా యాక్షన్ ఎక్కడుంది? ఎక్కడుంది? దానికి సమాధానాలు మీ దగ్గర కనబడట్లా.
మద్యం షాపులకి మద్యం సిండికేట్కి చాలా దూరం అనేది ఎమ్మెల్యే మాట అట్లా
ఆహా, మద్యం షాపులకి సిండికేట్లు దూరం అయితే మీ పిఏనే తీసుకొచ్చి డైరెక్ట్గా మద్యం సిండికేట్ మీటింగ్ ఉంది లేకపోతే ప్రెస్ మీట్ ఉందని పెడతా ఉంటే దూరం అని ఎలా చెప్తాడండి? మనిషేనా అతను ఇంతకీ? ఇప్పుడు ఇవన్నీ కూడా ఇంకా ఈ ఒకటే ఈ ఒక్కటి దాంతో ఆగల, త్వరలో ఇంకా సంచలనాలు కూడా ఇంకా బయటకు వస్తాయి. ఇదే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తాలూకా సంబంధించిన ఆడియోలు, వాయిస్ మెసేజ్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ సమయం సందర్భం వచ్చినప్పుడు అవి కూడా రిలీజ్ చేస్తాం.
ఇప్పుడు
ఇప్పుడు వీళ్ళందరికీ కూడా మేము మళ్ళీ తీసుకెళ్ళి రిప్రజెంటేషన్స్ ఇస్తామండి. వీళ్ళు యాక్షన్ తీసుకోని పక్షంలో వీళ్ళ దగ్గర నుంచి రిసిట్ తీసుకుంటాము. ఆ రిసిట్ తీసుకొని నేరుగా ఇక్కడ జిల్లా కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ కడతాము. ఇక్కడతో పాటు హైకోర్టును కూడా అప్రో అప్రోచ్ అవుతాము. హైకోర్టులో కూడా మేము కేసు కడతాము. ఇప్పుడు నా పైన ప్రశ్నించడానికి వరుసగా కేసులు కడుతున్నారు, కేసుల మీద కేసులు పెడతా ఉన్నారు. ఈయన ఈవీఎం ఎమ్మెల్యే అన్నాడు, ఇప్పుడు బాలకృష్ణ ఏదో అసెంబ్లీలో ఆయన మాట్లాడిన విధానం ఏంటని చూసాం, ఆ హై హ్యాండెడ్నెస్ లేదా ఇంకొకటో. ఆ రోజు ఎస్ బాలకృష్ణ గారు తాగారు, ఆ పెగ్గు కలిపిందని జగన్ గారి పేరు ఎత్తాడు. మరి అవి రెండు వాస్తవమే కదా, నేనేమి తీసుకుని వచ్చి లేనిది ఉన్నట్టు ఏం సృష్టించలేదు కదా. ఈయన మాట్లాడిందే అవును, ఎస్ తాగాడని చెప్పాడు బాలకృష్ణ. మరి అది తీసుకొచ్చి నేను ఫేస్బుక్లో పెడితే నా పైన మళ్ళీ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి కేసు కడుతున్నారు. నేను ఇవాళ చెప్తున్నా, పది కేసులు కాదు వంద కేసులు పెట్టుకోండి, ఇదే స్థాయిలో పోరాడతాం. మీరు తీసుకెళ్ళి జైల్లో పెడతారా? రెడీగా ఉన్నాను. గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. మేం ప్రజల పక్షాన్ని నుంచుని పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. అన్నీ తెగించే ఇవాళ మేము కూర్చుని మాట్లాడుతూ ఉన్నాం. భయపడే వ్యక్తులం కాదు, కూర్చుని మాట్లాడతాం. ఎంత మీరు ఎన్ని ఒత్తిళ్ళు తీసుకొచ్చి ఎంతమందితో మీరు ఫోన్లు చేయించి రిక్వెస్ట్లు చేయించినా కానీ ఇక్కడ ఆగే సమస్య లేదు.
వాళ్ళు సిండికేట్ అని వద్దంటున్నారండి. మద్య వ్యాపారులను గౌరవంగా పిలవమంటారు.
సార్ ఆ ఫోన్లు.
సార్ అది కూడా పెట్టమ్మా, రెండో ఆడియో కూడా ఒకసారి వినండి. ఈయన వ్యక్తి అంటే ఇతని పేరు కిలపర్తి శ్రీ, తెలుగుదేశం పార్టీకి.
హలో సార్ చెప్పండి. చెప్పండి.
అదే నిన్న వాళ్ళు మేము కూర్చున్నాం, ఎవరు మనవాళ్ళనే పదహారులు, నేను మధ్య రాంబాబు, మా వస్తాడు మురళి, మేక రమేష్, బాలు మీ అంతాని.
ఓకే.
ఎమ్మెల్యేతో ఎమ్మెల్యేకి అమౌంట్ ఏదో సెట్ చేసి మొత్తం మీద మాట్లాడుకుని పది రూపాయలు పెంచి ఆడటం ఎలా అన్నది బాలు చూస్తాను ఆయన అన్నీ. మనకి ఇప్పుడు మనిషికి ఒకటి నలభై చేస్తున్నాం, ఒకటి చేస్తున్నాం, చాలా మంది ఇచ్చారు
ఎంతండి? ఒకటి
నలభై.
నలభైయా? పెరిగిందండి?
అంటే మనం ఇప్పుడు మళ్ళీ ప్రెస్ వాళ్ళకి ఇవ్వాలి, డిపార్ట్మెంట్కి ఏం చేయాలన్నది లెక్కలు ఉంటాయి, మనం భయపడక్కర్లేదు.
అదే
నేను నువ్వు వంద రూపాయల స్టాండ్ మీద రాసుకొని మనం ఏమనుకున్నాం అన్నీ అది ఎమ్మెల్యే దగ్గర పెట్టండి.
అంతే.
ఇరవై మందితో మాత్రం మాట్లాడించి ఎమ్మెల్యేతో దగ్గర పెట్టి అది చేద్దాం అన్నాడు.
అదే అండి, అదే.
ఈయన ఏమంటున్నాడంటే లక్షా నలభై వేల రూపాయలు షాప్కి ఆయనకి ఎమ్మెల్యేకి మామూలు ఇవ్వాలంట. అంటే ముప్పై తొమ్మిది షాపులు ఉన్నాయి రాజమండ్రి సిటీ రూరల్లో. ఈ ముప్పై తొమ్మిది షాపులకు సంబంధించి ఎన్ని లక్షల రూపాయలు నెలకు వస్తూ ఉన్నాయో ఒకసారి వినండి.
అది కొద్దిగా మీరు పది పదకొండు టైం కొద్దిగా మేక రమేష్ పంపించేస్తారా?
సరే అండి, నేను ఏదో టైంలో తీసుకొస్తాను.
ఇది ఈ వ్యక్తి ఈయనండి క్యాండిడేట్, సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఫోటో. ఈయన ఈవీఎం ఎమ్మెల్యే. ఈయన మాట్లాడాడు. ఫస్ట్ ఏమో పార్ట్ వన్ అయిపోయింది మధ్య రాంబాబు, ఈయన పార్ట్ టూ మొన్నే జరిగింది. ఆ మాత్రం సిగ్గుశరం లేదండి. అంటే విచ్చలవిడిగా బరి తెగించేసి, ఇదిగోండి ఇది ఒక్కసారి ఇది చూడండి, ఈయన పార్ట్ వన్, ఈయన పార్ట్ టూ. ఈ ఇతనేమో ఎమ్మెల్యేకి బంధువు అంట.
నువ్వు బ్యాక్ రా. ఏదన్నా రిక్వెస్ట్లు అంటున్నాను, రిక్వెస్ట్లు అన్న పేరు మీద కేసు కట్టలే.
ఫోన్ ఒత్తిడి అంటున్నారు కదా.
లాజిక్ ఉంది ఇవాళ.
టీవీ ఫైవ్ ఆయన టీటీడీ చైర్ పాపం పండు ముసలాయన పైన కేసు కట్ట.